ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం అటకానితిప్ప బేసిక్ ప్రాథమిక పాఠశాల నందు చదువుతున్న ఇరవై ఒక్క మంది విద్యార్థులకు అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ముందస్తుగా దీపావళి వేడుకలు జరిపి విద్యార్థులకు నూతన వస్త్రాలు, టపాకాయలు మరియు బాలికలకు కొంత అలంకరణ సామగ్రిని సూళ్లూరుపేట మొదటి ఎంఈఓ శ్రీమతి కెఎంఎస్ సునీల గారు మరియు సూళ్లూరుపేట సిఐ శ్రీ ఎం మురళీకృష్ణ గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ శ్రీ శ్రీకుమార్ రెడ్డి గారు, పాఠశాల ఎస్ఎంసి చైర్మన్ శ్రీమతి ఏ కూయల్ గారు, పాఠశాల ప్రధానోపాధ్యాయుని శ్రీమతి రేవతి గారు మరియు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
అట్టే అట్టే ఉండాలా, తిప్పకూడదు.
హ్యాపీ దివాళీ. తాతయ్యకి నమస్కారాలు.